దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తివంతమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేకపు శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. గడిచిన మాసమంతా కూడా దేవుడు తన కృపలో, తన దయలో, తన ఉన్నతమైనటువంటి సంకల్పంతో మనందరినీ కాచి కాపాడినందుకు దేవునికి స్తోత్రము తెలియపరుద్దాం. దేవునికి స్తుతి కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. మరొక నూతన మాసం అనగా ఈ అక్టోబర్ మాసం ప్రభు మనందరికీ దయచేశాడు. ఈరోజు వాగ్దానముగా దేవుడు మనకిచ్చినటువంటి మాటలను బట్టి దేవుని యొక్క మాటలు జాగ్రత్తగా మనం గమనిద్దాం. పరిశుద్ధ గ్రంథము నుంచి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి జాగ్రత్తగా చదవగలిగినట్లయితే, పరిశుద్ధ లేఖనములో ఉన్నటువంటి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చదువుదామండి.
నీవు నీ దేవుడైన యెహోవా మాట
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని
శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న
ఆయన ఆజ్ఞలన్నిటినీ
ఆయన ఆజ్ఞలన్నిటినీ
అనుసరించి నడుచుకొనిన ఎడల
అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
నిన్ను హెచ్చించును.
హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు దేవుడు తెలియపరుస్తున్నటువంటి మాటలు మనం చూడగలిగినట్లయితే, ఈ ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలిగినట్లయితే దేవుడు మనల్ని హెచ్చిస్తాడంటండి. ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. నిజమే, దేవుడు మనల్ని హెచ్చించాలన్నా, దేవుడు మనల్ని ఘనపరచాలన్నా, దేవుడు మనల్ని ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచాలన్నా మనము దేవుని ఇష్టానుసారంగా జీవించవలసిన వారమై ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకనే వాక్యము తెలియపరుస్తుంది, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొని ఎడలా.
అంటే మనం దేనితో నడవాలంటే దేవుని యొక్క వాక్యముతో నడిచేవారుగా మనము ఉండాలి. దేవుని యొక్క వాక్యముతో మనం నడిస్తే మనల్ని దేవుడు ఏం చేస్తాడంట? ఘనపరుస్తాడు. ఎలా ఘనపరుస్తాడంటే మన స్థితిగతులు మారుస్తాడు, మన పరిస్థితులు మారుస్తాడు, మనకి ఉన్నతమైనటువంటి ఘనత దేవుడు మనకు దయచేస్తాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నా ప్రియ దే దైవ జనాంగమా, నీవు దేవుని యొక్క ఆలోచనతో నడవగలిగినట్లయితే తప్పకుండా దేవుడు నిన్ను ఘనపరుస్తాడని ఈ వాక్యం మనతో తెలియపరుస్తుంది. అయితే దేవుడు మనం ఘనపరిచేటువంటి స్థితి కలిగి ఉండాలంటే మనం మొదటిగా దేవుని వాక్యానికి విధేయత కలిగి ఉండాలి, దేవుని యందు అమితమైనటువంటి భక్తి కలిగి ఉండాలి, దేవుని యొక్క ఇష్టానుసారంగా ఈ లోకములో జీవించవలసిన వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకని నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనవలే నడుచుకొని ఎడల. చాలా మంది నడక ఎలా ఉంటుందంటే లోక సంబంధమైనటువంటి నడక కలిగి ఉన్నవారు ఉన్నారు, వ్యర్థమైనటువంటి నడక కలిగి ఉన్నవారు ఉన్నారు. ఏదో సాధించాలి, ఏదో పొందాలి, ఏదో జయం పొందుకోవాలి, ఏదో గొప్ప ఆలోచన కలిగి ఉండాలని అనేకమైనటువంటి నడకలు కలిగి ఉన్నవారు ఉన్నారు. కానీ దేవునితో ఎవరైతే నడుస్తారో, దేవుని యొక్క నడవడికలో ఎవరైతే అనగా ఆయన వాక్యానుసారంగా ఆయన యందు భక్తి కలిగి ఆయన కృపతో ఎవరైతే నడిపింపబడతారో వారిని నా దేవుడు ఘనపరచునుగాక. ఆమేన్. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి ప్రియ దైవ జనాంగమా, ఈ సందర్భంలో నీ పరిస్థితి ఎలాగుందో, నీ స్థితిగతులు ఎలాగున్నాయో, నీ యొక్క జీవన విధానం ఎలాగుందో, ఇక నుంచైనా నీవు నీ స్థితిగతులు నీ పరిస్థితిని మానుకొని నీవు దేవుని యొక్క మాటని శ్రద్ధగా విని ఆయన యొక్క శ్రేష్టమైనటువంటి ఆజ్ఞ అనగా ఆయన వాక్యానికి లోబడి కట్టుబడి ఆయన వాక్య చిత్త ప్రకారము ఆయన వాక్య తలంపుల ప్రకారంగా ఆయన వాక్యానుసారంగా నీవు జీవించగలిగితే నా ప్రభువు నీకున్నటువంటి సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, శరీర సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, మాటలతో చెప్పలేనటువంటి మానసికమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, కుటుంబ సంబంధమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, లేకపోతే లోక సంబంధమైనటువంటి వేరే వేరే అనేకమైనటువంటి సమస్యలు అయి ఉండొచ్చు. నా ప్రభువు నీకున్న ప్రతి సమస్య నుంచి నీకు విడుదల దయచేయును గాక, నిన్ను ఘనపరచును గాక. ఎప్పుడు ఘనపరుస్తాడంటే దేవుడు దేవుని ఇష్టానుసారంగా మనం జీవించేటప్పుడు, ఆయనతో నడిచేటువంటి స్థితి మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని తప్పకుండా ఘనపరుస్తాడు. అందుకనే నీవు అనుసరి ఆయనను అనుసరించి ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడంటే.
భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే మనల్ని దేవుడు హెచ్చిస్తాడంట. మానవుని యొక్క జీవిత రహస్యము ఎంతో గొప్పదిగా దేవుని పోలిక ద్వారా నిర్మించినదిగా మనందరికీ తెలుసు. అందుకనే దేవుని యొక్క ఇష్టానుసారంగా మనం జీవించగలిగితే దేవుడు తప్పకుండా మనల్ని హెచ్చిస్తాడంటండి. మరొక మాట మనం చూద్దాం పరిశుద్ధ లేఖనం నుంచి. ఇదే ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఐదో వచనంలో ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చూద్దాం జాగ్రత్తగా.
కావున నేడు నేను
కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఉన్న ఈ ఆజ్ఞలన్నిటినీ
నీకు ఆజ్ఞాపించి ఉన్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుటకు నీ దేవుడైన యెహోవా మాటను
అనుసరించి నడుచుకొనుటకు దేవుడైన యెహోవా మాటలు
జాగ్రత్తగా వినిన యెడల
జాగ్రత్తగా వినిన ఎడల
మీలో బీదలు ఉండనే ఉండరు
మీలో బీదలు ఉండనే ఉండరు.
ఉండరు.
హల్లెలూయా. మనం ఏ మాటలు వినాలి? దేవుని మాటలు వినాలి. అవి ఏ రీతిగా వినాలి? జాగ్రత్తగా వినాలంటండి. ఆ పైన నాలుగో వాక్యంలో మనం చూడగలిగినట్లయితే, నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు స్వాస్థ్యముగా ఇచ్చుచున్న దేశములో యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును.
నీ దేవుడైన యెహోవా నీకు యెహోవా ఆశీర్వదించు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని ద్వారా ఆశీర్వదింపబడతారో వారు హెచ్చింపబడతారు. అవునా కదా? అందుకని వాక్యం మనం చూస్తా ఉంటే దేవుని యొక్క చిత్తములో తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. దేవుని యొక్క దృష్టిలో తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. కనుక మనం ఇప్పుడు ఏం చేయాలంటే దేవుని యొక్క దృష్టిలో మనం తగ్గింపు జీవితం కలిగి ఉండాలి. ఆయన వాక్యానికి విధేయత కలిగి ఉండాలి. ఆయన మాటలకి లోబడి జీవించేటువంటి వారిగా ఉంటూ దేవునితో నడిచే స్థితి మనం ఈ లోకములో కలిగి ఉండాలి. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. అందుకనే ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం చూస్తున్నాము ఈ పదిహేను ఐదో వచనంలో, కావున నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనుట నీ నీ దేవుడైన యెహోవా మాటను జాగ్రత్తగా వినుడి యెడల మీలో బీదలు ఉండనే ఉండరు.
ఉండరు.
అంటే దేవుని యొక్క మాట మనం వినాలి. దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం తూచ తప్పకుండా పాటించేవారిగా, ఆజ్ఞ ప్రకారము జీవించేవారిగా, ఆజ్ఞకు కట్టుబడి మన జీవితాన్ని కొనసాగించేవారిగా మనం ఉండగలిగినట్లయితే మనలో బీదలు ఉండనే ఉండరు.
ఉండరు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది దేవుని యొక్క బిడ్డలు, భక్తుల యొక్క చరిత్రలు మనం చూడగలిగినట్లయితే వారి సొంత ఆలోచనలు, వారి సొంత ఉద్దేశాలు, వారి సొంత తలంపులు విడిచిపెట్టి దేవుని యొక్క మార్గాల్లో నడిచేటువంటి అట్టి భక్తి వారు కలిగి ఉన్నారు గనకనే వారిని దేవుడు నిత్యము ఘనపరచుచూ వస్తూ ఉన్నాడు. అంటే హెచ్చిస్తూ వస్తూ ఉన్నాడు. వారిని ధన్యకరముగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా దేవుడు నింపుతూనే ఉంటూ ఉన్నారు. కనుక ఈ అక్టోబర్ మాసము ఈ మొట్టమొదటి దినమున దేవుని మాటలు వింటున్నటువంటి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము చేయవలసిన విధానం ఏమై ఉన్నదంటే, దేవుడు మనల్ని ఘనపరచాలన్నా, దేవుడు మనల్ని ఆశీర్వదించాలన్నా, దేవుడు మనకు, మన కుటుంబాలకు, మన సంఘాలకు క్షేమాన్ని, కృపని, కాపుదల్ని దయచేయాలన్నా మనము మన సంబంధమైనటువంటి సమస్తము విడిచి దేవుని యొక్క వాక్యపు వెలుగులో నడిచేవారిగా మనము ఉండాలి.
ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరితో నడవాలి?
దేవుని.
దేవునితో నడవాలి. దేవునితో సహవాసం కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుణ్ణి కొనియాడేవారిగా ఉండాలి. దేవుణ్ణి మహిమపరిచేవారిగా ఉండాలి. లోకంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ఆలోచన, వారి జీవితములు, వారి స్థితిగతులు ఎలా ఉంటూ ఉంటాయంటే, నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అనేటువంటి ఆలోచన కలిగి ఉంటా ఉంటారు. కానీ దేవుని ఆత్మ చేత నింపబడిన వారు దేవుని సన్నిధిలో కనపడేవారుగా ఉంటారు, దేవుణ్ణి కొనియాడేవారుగా ఉంటారు, దేవుని ద్వారా హెచ్చింపబడుతూ దేవుని ద్వారా ఆశీర్వాదం పొందుకునేటువంటి స్థితి వారు కలిగి ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక అక్కడ మనం గమనించినట్లయితే ఇస్సాకు గారి యొక్క పంటని దేవుడు నూరంతలుగా ఆశీర్వదించడానికి గల కారణం ఏమై ఉన్నదంటే, తను దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ, దేవుని యొక్క భక్తిలో ఎదుగుతూ, దేవుని చిత్త ప్రకారము జీవించేటువంటి అట్టి భక్తి తను కలిగి ఉన్నాడు. కనుక ఈనాడు మనము కూడా ఆశీర్వదింపబడాలన్నా, ఫలించేటి కొమ్మగా ఉండాలన్నా, హెచ్చించేటువంటి స్థితి కలిగి ఉండాలన్నా మనము దేవునికి లోబడి కట్టుబడి ఆయన వాక్యానుసారంగా జీవించే వారుగా మనం ఉంటూ, అట్ the same time దేవుని యందు అమితమైనటువంటి భక్తి కనపరిచే వారుగా మనము ఉండాలి. ఈ లోకంలో జీవిస్తున్నటువంటి ప్రతి దేవుని బిడ్డ కూడా దేవుణ్ణి ఘనపరచాలి, మహిమపరచాలి, కొనియాడాలి. తద్వారా దేవుని ద్వారా మేలులు పొందుకునేటువంటి అట్టి స్థితి మనం కలిగి ఉండాలండి. హల్లెలూయా. మనం చూడగ చూడగలిగినట్లయితే ఉదాహరణకి దావీదు గారు ఎన్నిక లేని వ్యక్తి. దావీదు గారు కేవలము గొర్రెల కాచుటకు మాత్రమే ఉపయోగపడేవాడని తన తల్లిదండ్రులు, తన సహోదరులు తనని చిన్న చూపు చూశారు. కానీ దేవుడు ఎలాంటి చూపు చూశాడంటే ఘనపరిచేటువంటి స్థితి దేవుడు వారి పక్షాన జరిగించాడు. ఇశ్రాయేలు ప్రాంతములో సౌలు గారు రాజుగా ఉన్నప్పుడు వారికి ఒక పరీక్ష ఎదురైంది. ఆ పరీక్ష ఏమై ఉన్నదంటే, బలాఢ్యుడు, యుద్ధ వీరుడు, బలము కలిగినటువంటి గొలియాతును చంపవలసినటువంటి సమయం అక్కడ ఎదురైంది. అప్పుడు రాజు చంపుతాడా, రాజుతో ఉన్నటువంటి భక్తులు చంపుతారా, ఆయన అధికారులు చంపుతారనేటువంటి ఆలోచనతో ఎవరు చంపుతారని రాజు తనతో ఉన్న వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎన్నికలైనటువంటి దావీదుని హెచ్చించటానికి, చిన్నవాడిగా బాలుడిగా ఉన్నటువంటి దావీదుని ఘనపరచడానికి దేవుడు అక్కడ ఏం చేశాడంటే దావీదు చేత గొలియాతుని హతము చేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు నిన్ను నీ కుటుంబంలో పట్టించుకోలేని స్థితిలో ఉన్నావేమో. ఈనాడు నీ బంధువులు దేనికి పనికిరాడు వీడు, వీడి జీవితం ఇంతే, వీడి బ్రతుకింతే, వీడి విధానం ఇంతే అని నీ మీద సొనుగుతూ నిన్ను అనేకమైనటువంటి మాటలతో దూషిస్తూ ఉన్నారేమో. ఒకవేళ నీ స్థితిగతులు, నీ పరిస్థితులు మారవని, నీ బ్రతుకు మారదనేటువంటి మాటలు తెలియపరుస్తున్నారేమో. నా ప్రియ దేవుని బిడ్డ, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలోనే విరిగి నలిగిన మనసుతో నీవు ప్రభు చెంత చేరి ప్రార్థించి ఆయన కొనియాడి ఆయన మాటలు విని ఆయన హృదయపూర్వకంగా ప్రార్థించి ధ్యానించగలిగితే నా ప్రభు నీకున్న చింత, బాధ, ఇబ్బంది నుంచి నిన్ను ఘనపరచును గాక, స్థిరపరచును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన ఆజ్ఞల ప్రకారము జీవించి నడుచుకొనగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఇంకో మాట మనం చూద్దాం. నిర్గమకాండము నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఆ మాట మనం చూడగలం. ఇంకో మరొక మాట,
నీ దేవుడైన యెహోవా వాక్కును
నీ దేవుడే మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని.
శ్రద్ధగా విని
ఎలా వినాలంట? శ్రద్ధగా వినాలి. ఆ
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి
ఆయన ఆజ్ఞలకు విధేయులై
ఆయన ఆజ్ఞలకు విధేయులై
ఆయన కట్టడలన్నిటినీ
ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు
అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో
కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
ఏదియు మీకు రానియను రానియను నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
హల్లెలూయా. ఇక్కడ మనం గమనించినట్లయితే నీ దేవుడైన యెహోవాను శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి, దేవుని వాక్యాన్ని విన్నంత మాత్రానే సరిపోదు, ఆ వాక్యానుసారంగా జీవించాలి. ఆయన దృష్టికి న్యాయముగా ఉండాలి. ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి నీతి కలిగి ఉండాలి, దేవుని దృష్టికి యథార్థత కలిగి ఉండాలి, దేవుని దృష్టిలో న్యాయవంతుడుగా నీవు తీర్చబడాలి. అలా జీవిస్తూ ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తులకు కలుగు చేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
ఈనాడు మనం చూస్తా ఉంటే కొంతమంది అనారోగ్య సమస్యతో బాధపడేవారు ఉన్నారు, కొంతమంది మానసిక సమస్యతో బాధపడేవారు ఉన్నారు, కొంతమంది లోక సంబంధమైనటువంటి సమస్యలతో బాధపడేవారు ఉన్నారు. కానీ వాటన్నిటి నుంచి విడుదల పొందాలంటే, స్వస్థపరచు యెహోవా నిన్నే స్వస్థపరచాలంటే నీవు దేవుని యొక్క మాటల్ని శ్రద్ధగా విని ఆ మాటల ప్రకారము జీవిస్తూ ఆ మాటల ప్రకారము నడిచేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండగలిగితే నా ప్రభు నీకున్నటువంటి ప్రతి ఇబ్బందుల నుంచి, ప్రతి అనారోగ్య సమస్య నుంచి, ప్రతి నిట్టూర్పు నుంచి, ప్రతి వేదన నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి విధమైన బంధకాల నుంచి నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువారు నిన్ను స్వస్థపరిచి విడుదల దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో నడిచుట మనకెంతో ధన్యత, దేవుని వాక్యానుసారంగా జీవించుట మనకెంతో పరిశుద్ధత. దేవునికి లోబడి కట్టుబడి ఆ ఆయన వాక్యానుసారంగా ఎవరైతే ఉంటారో వారి కుటుంబాల్లో నెమ్మది ఉంటుంది, వారి కుటుంబాల్లో ఆనందం ఉంటుంది, వారి కుటుంబాల్లో దేవుడు సమాధానము దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మనం హెచ్చించబడాలన్నా, ఘనపరచబడాలన్నా, దీవించబడాలన్నా మనం ఏం చేయాలంటే దేవుని వాక్యానికి లోబడి ఆయనతో పడిచి ఆయనతో కలిసి నడిచే వారిగా మనము ఉండాలి. చివరి మాట ఇంకో మాట చూద్దాం మనం. కీర్తనలు నూట ఆరవ కీర్తన, కీర్తనలు నూట ఆరవ కీర్తన మూడవ వచనాన్ని చదువుకుందాం.
న్యాయము అనుసరించి వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకొని వారు ధన్యులు ధన్యులు
న్యాయమును అనుసరించి వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకొని వారును ధన్యులు. ఎలా నడుచుకోవాలంట? న్యాయమును అనుసరించి నడుచుకోవాలి. నీవు వాక్యానుసారంగా జీవించాలి, దేవుని యొక్క కృపలో ఎదగాలి, దేవుని యొక్క పరిశుద్ధత కలిగి ఉండాలి, దేవుని యొక్క మనసు కలిగి ఉంటూ న్యాయకరమైనటువంటి న్యాయముగా జీవించేటువంటి స్థితి కలిగి ఉండాలి. అందుకని న్యాయమును అనుసరించి వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకుని వారు ధన్యులు.
ధన్యులు.
హల్లెలూయా. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారి ప్రార్థన దేవుడు ఆలకిస్తారు. ఎవరైతే న్యాయము కలిగి జీవిస్తారో వారి పక్షాన దేవుడు ఉంటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఈ లోకంలో మనకి ఆస్తులున్నా, అంతస్తులున్నా, అర్హతలున్నా, గొప్ప గొప్పవి ఉన్నా దేనికి మనకు ఉపయోగం రాదు. కానీ నీతి అనేటువంటి వస్త్రము నీవు కలిగి ఉండగలిగితే, న్యాయవంతుడుగా ఈ లోకంలో నీవు జీవించగలిగితే తప్పకుండా దేవుడు నీ పక్షాన ఉంటాడు. నీవు ఎలా నడవాలి, ఏ స్థితిలో నడవాలి, ఎటువైపు వెళ్ళాలి, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి, ఏది శ్రేష్టము, ఏది ధన్యత, ఏది దీవెన, ఏది ఆశీర్వాదము, ఏది హెచ్చించేది సమస్తము మనకి దేవుడు బయలుపరిచి తన కృపలో మనల్ని నడిపించును గాక.
ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట ఏమైనదంటే, ఇక నుంచైనా మనం దేవునితో నడిచేటువంటి స్థితి కలిగి ఉండగలిగితే దేవుడు మనల్ని ఘనపరచాలనే ఆలోచన కలిగి ఉన్నాడండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు విడిచిపెట్టి ప్రభు యొక్క మాటను మనం శ్రద్ధగా విందాం. ఆయన వాక్యానుసారంగా జీవిద్దాం. ఆయన కట్టడలు, ఆజ్ఞలు ఏవైతే మనకు తెలియపరిచావో పరిచినవో, ఏదైతే దేవుని యొక్క ప్రేమ ఆయన వాక్యానుసారంగా మనకు తెలియపరిచాడో ఆ రీతిగా మనం జీవించేవారిగా ఉండాలి. కనుక నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకునే ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. కనుక దేవుని మాటలను శ్రద్ధగా ఆలకిద్దాం. ఆయన మాటలు విని వదిలేసేవారుగా మనం ఉండకుండా ఆ వాక్యాన్ని మన యొక్క హృదయంలోనికి ఆహ్వానించేవారుగా, ఆ వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆ వాక్యానుసారంగా జీవించేవారుగా, దేవునికి కట్టుబడి దేవుని వాక్యానుసారంగా దేవుని యొక్క వెలుగులో మనం జీవించేవారుగా మనం ఉండగలిగితే తప్పకుండా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఘనపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడి మాటలన్నిటినీ ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసి తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా, గడిచిన సెప్టెంబర్ మాసం అంతా తండ్రి మీ రెక్కల చాటున కాచి కాపాడి భద్రపరిచినందుకు స్తోత్రాలు. మా ప్రతి పనుల్లో, రాకపోకల్లో, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, బిడ్డల పరంగా, చదువుల పరంగా, సమస్త విషయాల్లో మీరు తోడే ఉండి బలపరిచిన దేవా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. మమ్మల్ని కాపాడిన దేవా మీకే వందనాలు తెలియపరుస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభా, ఈ అక్టోబర్ మాసం మొట్టమొదటి దినము తండ్రి, ఈ వాగ్దానపు కూడికలో తండ్రి మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. మీ యొక్క మీరు ఘనపరచాలన్నా, హెచ్చించబడాలన్నా, ఆశీర్వదించబడాలన్నా, ఈ లోక సంబంధమైనటువంటి వాటి నుంచి విడుదల పొందాలన్నా మీరు నా వాక్యాన్ని విని, నా వాక్యానికి లోబడి, నా ఆజ్ఞలకు, నా కట్టడలను జాగ్రత్తగా వాటిని జ్ఞాపకము చేసుకొని వాటి ప్రకారము జీవించి నాతో నడువుడి అని తెలియపరిచిన దేవా, అట్టి కృప మా అందరికీ మీరు దయచేయుదురు గాక. కుటుంబాలు కుటుంబాలుగా తండ్రి మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈ నీ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల జీవితాల్లో ఏ బాధలు ఉన్నాయో, ఏ వేదనలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో, ఏ బంధాలు ఉన్నాయో నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామముల వాటన్నిటి నుంచి మీరు విడుదల దయచేదురు గాక. ఇప్పుడే నీ బిడ్డలు మీరు ఘనపరచుదురు గాక, నీ బిడ్డలు మీరు స్వస్థపరచుదురు గాక, నీ బిడ్డలు మీరు ఆశీర్వదించుదురు గాక.
నీ కృపతో నీ ప్రేమతో నీ బిడ్డల మీరు నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సమస్త విషయాల్లో మీరే మా పక్షాన ఉండి శ్రేష్టమైనటువంటి మార్గాల్లో మమ్మల్ని నడిపించమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి మేము అడిగిన వేళను పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్న దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నీ బిడ్డలందరి పక్షాన మీరు తోడై ఉండి ఆశీర్వదించి దీవించుదురుగాక, ఆమేన్.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు పేరు పేరున తెలియపరుస్తున్నాను.